శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, దేవహూతి ఎన్నో భోగములను అనుభవించినా వాటి మీద మమకారము పెంచుకోలేదు. ఆమె తన గృహస్థాశ్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించింది. అయితే ఇప్పుడు ఆమె భర్త వనాలకు వెళ్ళిపోయాడు. ఇక కొడుకు కపిలుడేమో తనకు జ్ఞానోపదేశం చేసి వెళ్ళిపోయాడు. దేవహూతిలో అంత గొప్ప తత్వజ్ఞానము పరిపూర్ణముగా ఉన్నా కొడుకు ఎడబాటును మాత్రం ఓర్చుకోలేకపోతుంది. వత్సే గౌరివ వత్సల, దూడను కోల్పోయినటువంటి ఆవులాగా దేవహూతి దుఃఖించింది. అయితే సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే, శ్రీహరియే తనకు కుమారుడిగా జన్మించాడని దేవహూతికి తెలుసు. అందుకే తమేవా ధ్యాయతీ దేవం అపత్యం కపిలం హరిం. కపిల భగవానుడినే నిరంతరము ధ్యానము చేస్తూ ఇండ్ల మీద, భోగముల మీద మమకారాన్ని పూర్తిగా వదిలేసింది దేవహూతి. కపిల మహాముని ఉపదేశించినటువంటి భక్తి యోగాన్ని ఆచరిస్తూ కపిలుడు చెప్పినటువంటి శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానిస్తూ గడుపుతూ ఉంది.
పరతత్వ అనుభూతిని పొందుతూ ఉంది దేవహూతి. మనస్సును పరమాత్మ యందే స్థిరంగా నిలుపుకుంది. తద్వారా దోషాలన్నీ తొలగిపోయినాయి. పరమాత్మ అనుభవములో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంది. శరీరము, శరీరానికి సంబంధించినటువంటి సుఖ దుఃఖాలు దేవహూతికి స్మరణకు కూడా రావటం లేదు. ఆహారం కోసం ప్రయత్నం చేయటం మానేసింది. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా ఇస్తే స్వీకరిస్తుంది. విదురా, అయినా సరే దేవహూతి శరీరము కృషించలేదు. శరీరం ఇంకా ప్రకాశిస్తూ ఉంది. దేవహూతి తపస్సు అధికమయ్యింది. కపిలుడు ఉపదేశించినటువంటి జ్ఞాన భక్తి మార్గాన్ని అనుసరిస్తూ, ఆచరిస్తూ, అనుభవిస్తూ నిరతిశయమైనటువంటి ఆనందస్వరూపుడైన బ్రహ్మ నిర్వాణం భగవంతం అవాపహ, శ్రీమన్నారాయణుణ్ణి పొందింది. ఓ విదురా, ఈ రకంగా దేవహూతి సిద్ధి పొందినటువంటి క్షేత్రము కూడా త్రైలోక్య విశ్రుతం, మూడు లోకాలలో ప్రసిద్ధి అయ్యింది. ఆమె ముక్తి పొందినటువంటి, సిద్ధిని పొందినటువంటి క్షేత్రము కనుక ఆ క్షేత్రానికి సిద్ధిక్షేత్రమని, సిద్ధాశ్రమము అని పేరొచ్చింది. ఓ విదురా, ఆమె యోగ మార్గాన్ని అవలంబించింది కనుక ఆమె వెళ్ళిపోయినా సరే ఆ శరీరము ముడతలు పడలేదు, జుట్టు పండలేదు. శరీరానికి జరగవలసినటువంటి మార్పులు ఏవి ఆ శరీరంలో కనిపించలేదు. ఆ రకంగా దేవహూతి వదిలినటువంటి ఆ శరీరము జలప్రవాహపు మధ్యలో సిద్ధులందరూ సేవిస్తూ ఉండేవారు. ఆ రకంగా ఆ ప్రవాహానికి కూడా సిద్ధిద అనే పేరొచ్చింది. అదే సిద్ధిద అనే నదిగా మారింది. ఇక మహాయోగి కపిలుడు ఈశాన్య దిక్కుకి వెళ్ళిపోయాడు. సిద్ధులు, చారణులు, గంధర్వులు, మునిగణాలు అందరూ కపిల భగవానుడిని స్తోత్రము చేస్తూ ఉన్నారు. సముద్రుడు కపిల భగవానునికి అర్ఘ్యమిచ్చి ఆ కపిల భగవానునికి సముద్రుడు తనలోనే స్థానాన్ని ఇచ్చాడు. కపిల మహాముని లోక కళ్యాణం కోసమని ఆ సముద్రములోనే సమాధిమగ్నుడై ఉండిపోయాడు.
అంటూ మైత్రేయుడు విదురునికి కపిల దేవహూతి సంవాదాన్ని వినిపించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. విదురా, ఇది పరమ పవిత్రమైనటువంటి వృత్తాంతం. ఈ వృత్తాంతాన్ని య ఇదం అనుశృణోతి, ఎవరు వింటారో, ఈ వృత్తాంతాన్ని యహ అభిదత్తే, ఎవరు వర్ణిస్తారో, ఈ వృత్తాంతాన్ని ఎవరు పఠిస్తారో, ఈ వృత్తాంతాన్ని ఎవరు చెబుతారో వారు సుపర్ణకేతౌ ఉపలభతే, గరుడధ్వజుడైనటువంటి భగవత్పాదారవిందం శ్రీమన్నారాయణుని యందు భక్తి కలిగి ఉండి శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి ధామాన్ని, శ్రీమన్నారాయణుని యొక్క పాదారవిందాలను చేరుకుంటారు అంటూ మైత్రేయుడు విదురునికి తెలియజేస్తూ ఉన్నాడు. దీనితో మూడవ స్కంధము భాగవతములో సుసంపన్నమయ్యింది, ముగిసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.